Gangadhar గారు మొగుడంట చీరాల నుంచి వచ్చాను నా దగ్గర కలుతాకి. ఓకే.
నీ అమ్మనే వాళ్ళమ్మనే లేకపోతే వాళ్ళ అక్కనే మీ అక్కనే గాల్లో గాల్లో దెంగుతా. నీ అమ్మని అడుగులంగాలు వేసుకునే కొత్తల్నా సుల్లేయ, జాకెట్లు గుచ్చులేసే నా కొడుకుల్లాగా ఉన్నారు కదరా నీ అమ్మల కొత్తల్నా మడ్డయ్య. వాళ్ళమ్మ కొత్త నీ అమ్మ కొత్త దెంగుతూనే ఉంటా, ఎందుకంటే అది నాకు తెలుసు కాబట్టి. నా కొడక నా ఐడి బ్లాక్ చేసావు నా కొడక, వాళ్ళందరూ నాకు షేర్లు చేస్తూనే ఉంటారు నా కొడక, నాకు తెలీదు. నా ఫ్రెండ్ గాడు వాడు డౌన్లోడ్ చేసి స్క్రీన్ షాట్ పెట్టి నాకు పెట్టాడు నా కొడక. ఇంకా చూసుకో నా కొడక నీ వ్యవహారం ఎట్టుండిద్దో. ఇంకొక అకౌంట్ కూడా క్రియేట్ చేశా నా కొడక. నీ అమ్మని దెంగ, నీ అక్క కొత్త నేను దెంగ, ప్రతి ఒక్క నా కొడుకుని వదలను నా కొడక. నీ అమ్మ కొత్తలో తాళం పెట్టి తిప్పుతున్నా కొడక. నీ అక్క కొత్తలో నా సిల్లయ్య, నీ గుద్దపులు పెట్టరా Gangadhar గడు మొగుడా. మిమ్మకి మొగుడా, మిమ్మకి మొగుడిని నేనే, నీ అక్కకు మొగుడు నేనే, నీ చెల్లికి మొగుడు నేనే. మీ అక్కనే మీ చెల్లిని బాగా దెంగి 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 వదిలేస్తా. తల్లి కొత్త సుల్లయ్య, ఈ అమ్మ అత్త చిడతలా ఇచ్చుకునే నా కొడుకులాగా ఉన్నారు కదరా నీ అమ్మ. నీ పక్క పిండికలు అమ్ముకునే కొత్త దడ్డయ్య.